తెలంగాణలో బీసీ ఉద్యమం కవిత సక్సెస్ అయ్యేనా అంటే చాలా వరకు అపనమ్మకాన్నే వ్యక్తం చేస్తున్నారు బీసీ సంఘాల ప్రజలు, బీసీ సంఘాల నాయకులు. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఉండగా బీసీ సమస్యలపై కానీ బీసీ నాయకుల పట్ల కానీ వివక్ష చూపించిన బీఆర్ఎస్ పార్టీ నేడు అధికారం కోల్పోగానే జాగృతి అధ్యక్షురాలు కవిత బీసీ నినాదాన్ని అందుకున్నారని, ఇప్పుడు ఆ నినాదంతోని తెలంగాణ అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు అనేక ఉద్యమాలకు శ్రీకారం చుట్టారు. ఏదేమైనా తెలంగాణలో బీసీ నినాదాన్ని ఎత్తుకున్న కవిత సక్సెస్ అవుతారంటే చాలా వరకు అపనమ్మకాన్ని వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యంగా బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలంటే తమ కుటుంబంలో ఉన్న పదవుల్ని వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, సిరిసిల్లలో పద్మశాలలు అత్యధికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవిని కానీ బీసీలకు ఇచ్చినప్పుడే బీసీలకు ఒక నమ్మకం ఏర్పడుతున్న భరోసాతో బీసీలు ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా కేసీఆర్ ఫ్యామిలీ ఎన్ని జిమ్మిక్కులు చేసినా తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చే సంగతి అయితే కనపడట్లేదు.